ఇండస్ట్రీలో పలానా హీరోతో పలానా డైరెక్టర్ సినిమా పడితే ఉంటుందిరా అంటూ ఫ్యాన్స్కు కొన్ని కోరికలు ఉంటాయి. ఆ కాంబినేషన్లో మూవీ పడితే థియేటర్లు బద్దలవడమే కాకుండా బాక్స్ ఆఫీస్ రికార్డులు కూడా షేక్ అవుతాయని అభిమానులు సంబరపడిపోతూ ఉంటారు. టాలీవుడ్లో అలాంటి కాంబినేషనే junior N T R sensational director Sandeep Reddy Vanga. వీరిద్దరి కలయికలో ఓ సినిమా వస్తే చూడాలని తారక్ ఫ్యాన్స్తో పాటు మూవీ లవర్స్ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. ఇందుకు సంబంధించి త్వరలోనే ఫ్యాన్స్ గుడ్ న్యూస్ వినబోతున్నట్లు తెలుస్తోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం devara movie ప్రమోషన్స్లో ఫుల్ బిజీగా ఉన్నాడు. సెప్టెంబర్ పదిన ఈ మూవీ ట్రైలర్ రిలీజ్ కాబోతోంది. ఈ వేడుక కోసం తారక్ ముంబై రీచ్ అయ్యాడు. అక్కడే పలు కార్యక్రమాలతో పాటుగా బాలీవుడ్ మీడియాతో ఇంటరాక్షన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇందుకోసం ఒకరోజు ముందుగానే ముంబై చేరుకున్నాడు. ఈ క్రమంలో తారక్ సెన్సేషనల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగతో కలిసి మాట్లాడుతున్న పిక్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దాంతో వీరి కాంబోలో ఓ సినిమా కోసం ఎదురు చూస్తున్న ఫ్యాన్స్ గుడ్ న్యూస్ వినబోతున్నారు అంటూ వార్తలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. దేవర ప్రమోషన్స్ కోసం ముంబైకి వెళ్లిన తారక్తో సందీప్ రెడ్డి భేటీ కావడం ఈ వార్తలకు బలం చేకూరుస్తోంది. అదీగాక వీరి కాంబోలో సినిమా రావాలని ఫ్యాన్స్ ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు. అది త్వరలోనే నెరవేరబోతున్నట్లుగా కనిపిస్తోంది. కాగా ప్రస్తుతం తారక్ వార్ టూ, ప్రశాంత్ నీల్తో ఎన్టీఆర్ థర్టీ వన్ సినిమాలతో బిజీగా ఉన్నాడు. మరోవైపు సందీప్ రెడ్డి వంగ కూడా prabhas తో స్పిరిట్, అలాగే బన్నీతో మరో మూవీ చేయబోతున్నట్లు తెలుస్తోంది. ఇద్దరూ తమ ప్రాజెక్టులను కంప్లీట్ చేసుకున్న తరువాత వీరి కాంబోలో సినిమా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇందుకు సంబంధించి గతంలోనే ఓ ప్రముఖ నిర్మాణ సంస్థ అడుగులు కూడా వేసింది. తారక్ డేట్స్ ఆ నిర్మాణ సంస్థ దగ్గర ఉన్నాయని, సందీప్ రెడ్డి వంగ ఫ్రీ కాగానే చిత్రం ప్రారంభం అవుతుంది అంటూ గతంలో వార్తలు వచ్చాయి. తాజాగా ముంబైలో వీళ్ళిద్దరూ కలవడంతో ఖచ్చితంగా ఈ సాలిడ్ కాంబినేషన్లో మూవీ ఉంటుంది అని గట్టిగా చెప్తున్నారు నెటిజన్స్. ఇక ప్రస్తుతం కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిన devara movie సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రపంచ వ్యాప్తంగా విడుదల కాబోతోంది. ఈ మూవీ కోసం ఎన్టీఆర్ ఫ్యాన్స్తో పాటు సినీ లవర్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే ఈ చిత్రం నుంచి విడుదలైన గ్లిమ్స్ పాటలు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. మరీ ముఖ్యంగా మూడు పాటలు కూడా చాట్ బస్టర్గా నిలిచాయి. అదీకాక ఇందులో యంగ్ టైగర్ ఊచకోత మామూలుగా ఉండదన్న టాక్ అయితే ఉండనే ఉంది. ఈ నేపథ్యంలో సందీప్ రెడ్డి వంగతో జూనియర్ ఎన్టీఆర్ మూవీ చేయబోతున్నాడంటూ వస్తున్న వార్తలపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.